ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక మంచి సందేశాన్ని అయితే తన బిడ్డల కోసం తీసుకొచ్చేసారండి. మరి ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా బాబాగారి సందేశం ఏంటో ఆ సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, ఇక సరిగ్గా ఒక్క రోజులోనే నీ కోరిక తీరబోతుంది, నమ్మి ఇప్పుడే ఇది విను అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో ఆ సాయినాథుని మాటల్లోనే విందామా? బిడ్డ, నువ్వు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఒక వార్త నీకోసం ఎదురు చూస్తూ ఉంది. నీ గుమ్మం ముందే నిల్చుని ఉందమ్మా. ఇక ఒక్క అడుగు దూరం మాత్రమే నువ్వు దూరంగా ఉన్నావు. క్షణంలో నువ్వు కోరింది ఏదైనా సరే నీకు దక్కే కాలం వచ్చేసింది. ఆలస్యం చేయకుండా వెంటనే అందుకో బిడ్డా. ఇది నీ Sai నీకు ఇస్తున్న గొప్ప వరం అనుకో. ఇప్పుడు నీకున్న కష్టాలు, సమస్యలు ఇవన్నీ నిన్ను కష్టపెట్టడానికి కాదమ్మా, కన్నీరు పెట్టించడానికి కూడా కాదు. నువ్వు ఎంత సహనంగా ఉన్నావో, భగవంతునిపై ఎంత నమ్మకంగా ఉన్నావో తెలుసుకోవడానికి పరీక్ష మాత్రమే అని తెలుసుకో. నువ్వు ఆ భగవంతుడు పెట్టిన పరీక్షలో పాస్ అయిపోయావు బిడ్డ. నువ్వు మంచిగా జీవించబోతున్నావు. ఎందుకంటే ఆ భగవంతుడు నిన్ను ఎన్నిసార్లు పరీక్షించినా సరే నువ్వు ఏమాత్రం నమ్మకాన్ని కోల్పోకుండా, ధైర్యాన్ని వదలకుండా అలానే వెళ్తూ ఉన్నావు. అందుకే నేను ఎప్పుడూ నీతోనే ఉంటాను. ఒక తండ్రిగా నీకు ఎన్నో సలహాలను ఇస్తాను. నువ్వు నన్ను నమ్మినా నమ్మకపోయినా సరే నేను ప్రతి క్షణం ప్రతిరోజు నీకైన సలహాలన్నీ నేను ఇస్తూనే ఉంటాను. నువ్వు ఎప్పుడు ఏం చేయాలి, ఎక్కడ ఎలా ఉండాలి, ఏం చేస్తే గెలుపు సాధిస్తావో ఆ పని నీకు నువ్వు చేసేలా నేను నీకు ఆలోచన రప్పిస్తాను. కాబట్టి నువ్వు ఏమాత్రం ఆలస్యం చేయకుండా, ఏమాత్రం ఆలోచించకుండా అన్నీ నీ బాబా చెప్పినట్లు చేస్తూ ఉండు. ఇక నీకైన రోజులన్నీ వచ్చేశాయమ్మా. నువ్వు ఏది చేసినా సరే అందులో తప్పకుండా నువ్వు విజయం సాధించే తీరుతావు. ఇది నీ Sai వాకు బిడ్డ, తప్పకుండా అలానే జరిగి తీరుతుంది. నీ బాబాని నువ్వు నమ్మావు, అసలు నమ్మడం మొదలు పెట్టావు అంటే ఎన్ని కష్టాలు వచ్చినా సరే నువ్వు సులభంగా దాటేయగలవు. ఇక అతి కొద్ది రోజులలోనే ఆ కష్టాలన్నీ నీకు ఇష్టాలుగా మారబోతున్నాయి బిడ్డ. నీలో ఉన్న బద్ధకాన్ని విడిచిపెట్టు. ఎప్పుడు నువ్వు ఎప్పుడు పని అప్పుడే పూర్తి చేస్తూ ఉండు. రేపు చేద్దాంలే, తరువాత చేద్దాంలే అని అస్సలు వాయిదా వేయకమ్మా. అలా కాకుండా బాబా నాకు ఏంటి, ఎన్ని చేసినా అందులో ఎందులోనూ లాభం రావడం లేదు, నష్టమే ఎదురవుతుంది బాబా అని చెప్పి ఆలోచిస్తూ బాధపడుతూ కూర్చుంటే అసలు విజయాన్ని ఎలా సాధించగలవు? ఒక్క అడుగు అయినా సరే నువ్వు ముందుకు వేయగలవా చెప్పు?
నీ చుట్టూ ఉన్న కోటీశ్వరుల్ని ఒక్కసారి చూడమ్మా. వాళ్ళు ఇప్పుడు ఇంత మంచి పొజిషన్లో ఉన్నారు అంటే ఒకప్పుడు వాళ్ళు బాగా కష్టపడారు అని తెలుసుకో. అప్పుడు అంత కష్టపడ్డారు కాబట్టే ఇప్పుడు ఇంత మంచిగా వాళ్ళు జీవించగలుగుతున్నారు, ఇంత గౌరవంగా బతకగలుగుతున్నారు. అప్పుడు ఆ సమయానికి కష్టపడ్డారు కాబట్టి ఇంత గొప్పగా ఉన్నారు. కాబట్టి నువ్వు కూడా ఇప్పుడు నేను చెప్పినట్లుగా కష్టపడు. కష్టానికి తగ్గ ప్రతిఫలాన్ని వడ్డీతో సహా నేను నీకు తప్పకుండా అందిస్తాను. కాలంతో పాటు నువ్వు కూడా మారుతూ ఉండాలమ్మా. అలా ఉంటేనే కదా నీకు అన్నీ అనుకూలంగా మారుతాయి. నువ్వు ఆర్థికంగా బలపడాలి అన్నా, విజయం సాధించాలి అన్నా, నీ కోరికలన్నీ తీర్చుకోవాలి అన్నా ముందు నువ్వు నీ బాబా చెప్పినట్లు చెయ్యి. ఎప్పటి పని అప్పుడే చేస్తూ ఉండు. ఈరోజు చేసే పని ఈ క్షణమే ఇప్పుడే చేసేసేయి. తప్పకుండా విజయాన్ని నీకు అందిస్తాను. అనవసరమైన కబుర్లు చెప్పుకుంటూ కాలాన్ని వృధా చేయకు బిడ్డా. ఎందుకంటే కాలం ఒక్కసారి మారింది అంటే మళ్ళీ మళ్ళీ తిరిగి రాదు అని నువ్వు తెలుసుకోవాలి. కాబట్టి సమయాన్ని సరిగ్గా వాడుకుంటేనే నువ్వు కోరినవన్నీ నీకు అందుతాయి తల్లి. నిన్ను వెతుక్కుంటూ వస్తాయి. నిన్ను దూరం పెట్టిన వాళ్లే నీకోసం నిన్ను వెతుక్కుంటూ వస్తారు. అసలు ఇప్పుడున్న ఈ కలికాలంలో డబ్బు ఉంటేనే ఏదైనా నీ దగ్గరకు వస్తుంది అని నువ్వు తెలుసుకో బిడ్డా. అది వస్తువైనా బంధమైనా సరే. ఇది అక్షర సత్యం కదా. ఈ పాటికే నీకు అనుభవమై ఉంటుంది. డబ్బు ఉంటేనే నువ్వు కోరుకున్న బంధం నీతో ఉంటుంది. కాబట్టి ముందు నువ్వు నిన్ను నువ్వు నమ్మి అడుగు ముందుకు వెయ్యి. అన్ని అదృష్టాలు నిన్ను చేరుతాయి. నిన్ను నమ్మిన వారిని అస్సలు మోసం చేయకమ్మా, ఎన్నడూ దూరం చేసుకోకు. అసలు నేను ఎందుకు ఇలా చెబుతున్నానో ఒక్కసారి ఆలోచించి చూడు, నీకే తెలుస్తుంది. నిన్ను నిన్నుగా ఇష్టపడేవారు నీ జీవితంలో రాబోతున్నారు తల్లి. ఇక వారు రాకతోనే నీ కోరికలన్నీ ఒకటి తర్వాత మరొకటి నెరవేరబోతున్నాయి. కాబట్టి నీ బాబా చెప్పినట్లు చేస్తూ ఉండు, తప్పకుండా ప్రశాంతంగా జీవిస్తావు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.